హాయ్, ఈరోజైతే క్లైమేట్ చాలా బాగుంది కదా, వర్షం పడుతుంది, చల్లటి గాలి. ఆంధ్రాలో అయితే తుఫాన్ అంటున్నారు, మనకైతే ఇక్కడ ఈరోజు అయితే కొంచెం ఎఫెక్ట్ చూపిస్తుంది కదా. అయితే క్లైమేట్ అయితే బాగా ఎంజాయ్ చేస్తున్నాము. ఇవి మా బాల్కనీలో ఉన్న ప్లాంట్స్, చిన్న చిన్న ప్లాంట్స్ అయితే వేసాము. మిరప, ఇంకా చిన్న చిన్నవి ఉన్నాయి. మా అత్తమ్మ అయితే బాగా పెంచుతారు వీటిని. సో నాకు బాల్కనీలో చైర్ వేసుకొని ఆ గాలి పీలుస్తూ కూర్చోవడం అంటే చాలా ఇష్టం. మా వారైతే టీ తాగుతూ అక్కడే స్పెండ్ చేస్తారు టైము. సో ఈరోజు ఏంటంటే మనకి వర్క్ ఒకటి డెలివరీ ఉంది, అదైతే స్టార్ట్ చేశాను. కొంతమంది ఏమంటారంటే, మీరు వర్క్ పెట్టి వదిలేసేదే కదా, పోగు అది అరేంజ్ చేసి పెడితే దానికి థ్రెడ్ పెడితే అది వేసుకుంటా వెళ్ళిపోద్ది, మీరు చేసే కష్టం ఏముంది అని అంటారు, అనుకుంటారు. మీరు అనుకోనే ఉంటారు చాలామంది. దేనికి ఉండే కష్టాలు వాళ్ళకి, ఆ వర్క్ చేసే వాళ్ళకి మాత్రమే తెలుస్తాయి. ఏముంది వీడియో పెట్టడమే కదా అనుకుంటారేమో. దాన్ని ఎడిట్ చేయాలి అంటే మనకి అవర్స్ అవర్స్ పడుతుంది. సో ఇది కూడా అలానే. అదేమైందంటే నాకు ఎంబ్రాయిడరీ థ్రెడ్ గ్రీన్ కలర్ అయితే దొరకలేదు. సో నేను కంపల్సరీ సిల్క్ థ్రెడ్ అయితే వాడాల్సి వచ్చింది దానికి. ఆ థ్రెడ్ ఏమవుతుందంటే ఆ ఎంబ్రాయిడరీ థ్రెడ్ వచ్చినట్టు పర్ఫెక్ట్గా ఇది రాదనమాట. ఇది ఉంటే మిషన్ దగ్గరే కంపల్సరీ కూర్చోవాలి, ఎందుకంటే అది పోగు ఇట్లా మెలిపడిపోయి ఈ త్వరగా తెగుద్ది అనమాట. ఎవ్రీ ఫ్లవర్కి తెగుతూ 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 ఉంటుంది. దాన్ని ఏంటంటే కొంచెం లాగి పట్టుకున్నట్టు ఉంటే అది అవుతుంది. ఆ పైన హ్యాంగ్ చేసి పెట్టచ్చు కదా అక్క అంటారు. సిల్క్ థ్రెడ్ కొంచెం డెలికేట్గా ఉంటుంది, సో దాన్ని పెట్టడానికైతే అవ్వదు. అలాంటప్పుడు ఏంటంటే చేత్తో పట్టుకొని కంపల్సరీ పోగుననేది మెల్లగా వదులుతూ ఉండాలి. అదనమాట ఈరోజు నా పరిస్థితి. ఇంకా తప్పదు, ఏం చేస్తాం. సో ఇదైతే బ్యాక్ నెక్, అదైతే ఫ్రంట్. ఇందాక చూపించినవి అయితే హ్యాండ్స్ కట్ వర్క్లో ఆల్ ఓవర్ అండి. డిజైన్ కూడా బాగుంటుంది, ట్రై చేయండి. అదనమాట ఈరోజు. అటు వర్షం ఇటు వర్క్ ఇలా జరుగుతూ ఉంది. మీరేమంటారు? ఏ పనిలో అయినా ఎవరి కష్టం వాళ్ళకే తెలుస్తుంది కదా, నిజమా కాదా మీరు చెప్పండి. ఓకే, మా ఛానల్ నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.